హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు మంచి కాంబినేషన్తో వచ్చాను. డిఫరెంట్ కాంబినేషన్తో మళ్ళీ వచ్చేసాను. చూడండి, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. కాలీఫ్లవర్, ములక్కాయ, కోడిగుడ్డు మూడు కలిపి వండా అనమాట. ఈ కాంబినేషను ఎవ్వరు చేసుండరు అనుకుంటున్నాను, నేను చేశాను, ఇంకా చూపిస్తాను. వెజిటేరియన్స్ అయితే ఈ రెండు ములక్కాయ కాలీఫ్లవర్తో ఎంజాయ్ చేయొచ్చు. ఎగ్ వేయకపోయినా ఇబ్బంది లేదు, బాగుంటుంది కర్రీ. ఇంగ్రీడియంట్స్: టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ములక్కాయలు, కాలీఫ్లవరు ఒక పావు కప్పు ఉంటుంది. ఒక్కటే ములక్కాయ కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ఎక్కువగా ఏం పట్టదు, సరిపోతుంది. వేసేసుకొని పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ముందుగా వేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలు వేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఏ కర్రీకైనా ముందుగా ఉల్లిపాయలు వేసేసుకొని ఫ్రై చేసుకుంటాం కదా, దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఈవెన్గా ఫ్రై చేసుకుందాము. ఇంకా దాంట్లో తాలింపు గింజలు ఒక 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు కలిపినవన్నమాట. జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, తినాలనిపించకపోతే అవసరం లేదు. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇంకా టొమాటో, కరివేపాకు ఈ రెండు కూడా వేసుకొని, 2 రెమ్మలంత కరివేపాకు అన్నమాట వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. టొమాటో వేసాక ఒక 10 to 15 minutes మగ్గుతుంది. దాన్ని బాగా మగ్గించుకుందాము. మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 to 15 minutes మగ్గించుకుందాము. టొమాటో మగ్గాక చెప్తాను. మూత తీసి చూద్దాము. 15 మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి టొమాటో చూడండి, చక్కగా ఇంకాస్త మగ్గాలనిపిస్తుంది. కాలీఫ్లవరు, ములక్కాయ వేసేసుకుంటున్నాను ఈ టైంలోనే. ముందుగా వేయలేదు, ఎందుకంటే ఇవి మరీ మెత్తగా అయిపోతే బాగోదు కదా కర్రీ, అందుకని టొమాటో మగ్గాక వేసుకుంటున్నాను. వేసేసుకొని పసుపు ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పటిదాకా మనం పసుపు కానీ ఉప్పు కానీ వేయలేదు కదా, అందుకని పసుపు ఒక 1 స్పూను, ఉప్పు కూడా ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లోనే 10 మినిట్స్ మగ్గించుకుందాము. మన కాలీఫ్లవరు, ములక్కాయ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సూపర్ కర్రీ అండి.
ఇలాంటి కొత్త కొత్తగా డిఫరెంట్గా చేస్తూ ఉండండి, తింటూ ఉండండి. మీకు ఎలా వస్తాయో కామెంట్లో పెట్టండి. నేను చేసిన విధంగా చేసి నా కర్రీ అయితే సూపర్గా రెడీ అవుతుంది. లాస్ట్ టెక్స్చర్ చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్. మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గించుకుందాం. 10 మినిట్స్కి చూడండి టెక్స్చర్ ఇలా ఉంది, మగ్గిపోయిందనమాట. కాస్త ఈ టైంలో కారం ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను, ఎక్కువగా ఏం పట్టదు. వేసేసుకొని కారంతో పాటు వాటర్ ఒక 3 టీ గ్లాసెస్ అంత వాటర్ వేస్తాను. ఎందుకంటే మనకి కర్రీ కాస్త లూజ్గా ఉంటే బాగుంటుంది, మరి ఇగుర్లా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి లూజ్గా ఉండాలి కాబట్టి నేను వాటర్ కాస్త 3 టీ గ్లాసెస్ వాటర్ వేసాను. మీరు 2 టీ గ్లాసెస్ వేసుకున్న ఇబ్బంది లేదు. ఆల్రెడీ మన వెజిటేబుల్స్ మగ్గిపోయాయి కాబట్టి ఇంకా అంత అవసరమే ఉండదు. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇంకా వాటర్ అంతా దగ్గర పడిపోయేలాగా. ఇంకా చూపిస్తాను టెక్స్చరు. 10 మినిట్స్ అనమాట. చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఎగ్స్ నేను ముందే ఉడికించి పెట్టుకున్నాను, 5 ఎగ్స్. మీరు ఎగ్స్ ఇష్టం ఉంటే వేసుకోండి. వెజిటేరియన్స్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎగ్ తినము అనుకుంటే ఇలా నార్మల్ కర్రీ అయినా చేసుకొని తినచ్చు, బాగుంటుంది. ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, అయినా కర్రీ సూపర్గా ఉంది. మూత పెట్టి 10 మినిట్స్ ఉడికించుకుందాము. వాటర్ ఇంకాస్త దగ్గర పడిపోయేంత వరకు. చూడండి ఆయిల్ పైకి తేలుతుంది. ఎగ్స్ టర్న్ చేసుకుందాము. టర్న్ చేసుకుంటే ఈవెన్గా కలర్ వస్తుందన్నమాట. ఇంకా మన కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే. ఇంకా కొత్తిమీర లేదు నా దగ్గర, ఉంటే మీరు వేసుకోండి. ప్రస్తుతానికైతే అవైలబుల్గా లేదు. కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్ డబుల్ అవుతుంది కదా, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ వంటలు నచ్చితే షేర్ చేయండి. ఇదిగోండి కర్రీ టెక్స్చర్ చూడండి, లాస్ట్ టెక్స్చర్ అయితే సూపర్గా ఉంది, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. Okay friends, bye, take care, thank you for watching friends.